సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జి నాగయ్య గారితో AV NEWS ఆధ్వర్యంలో ముఖాముఖి చర్చ. నమస్కారం సార్.
నమస్తే.
ఉద్యమాలంటేనే సిపిఎం పార్టీ, సిపిఎం అంటేనే ఉద్యమాలు, దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ప్రధానంగా సిపిఎం పార్టీ ఎర్రజెండా పార్టీ అనేది కమ్యూనిస్ట్ పార్టీలు అయినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం కానిసి ఇప్పటి వరకు పేదోనికి భూమి కావాలని, పేదోనికి కూలి కావాలని, పేదోనికి ఉపాధి కావాలని చెప్పేసి, ఇల్లు కావాలని చెప్పేసి విద్యా వైద్యం కోసం పోరాడుతూ ఉంది. అయితే ఎన్నికల కోసం ఓట్ల కోసం చూసే పార్టీ కాదు ఇది. ప్రజల పక్షాన్నే ఉండి ప్రజల కోసం పోరాడేది ఎర్రజెండా. అందుకోసమనే ఆ పద్ధతి లోపల ఉన్నటువంటి పార్టీ.
తొర్రూరు పట్టణ కేంద్రంలో గత ఆరు నెలల నుండి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ ఆదేశాల మేరకు పేదలకు ఇండ్లు పంచమని ఉద్యమాలు చేస్తున్నారు. దాని మీద ప్రభుత్వం స్పందిస్తలేదు. మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా?
ప్రధానంగా డబుల్ బెడ్రూములు అనేటువంటి కట్టినటువంటి పంచాలనేటువంటి ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా మేము చేస్తాము. ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేసిన దానికి ప్రభుత్వ స్పందన లేకపోతే డైరెక్ట్గా డబుల్ బెడ్రూములు ఆక్రమించి ఆక్రమించడం అంటే పేదోళ్ళు ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులు పోయి ఆ ఇళ్ళను స్వాధీనం చేసుకోవటం జరుగుతుంది తప్ప ఇంకోటి లేదు. ప్రభుత్వం అనివార్యంగా దిగి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అట్లా చూస్తే ఇప్పుడు ఇదే పాలకుర్తి నియోజకవర్గం లోపల డబుల్ బెడ్రూముల్ని మేము వేరే గ్రామాల్లో కూడా అట్నే తీసుకున్నటువంటిది ఉంది. అట్లాగే జనగామలో కానీ ఇట్లాంటి గ్రామాల్లో కూడా ఈ పోరాటం నడుపుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పటి వరకు మీరు రాష్ట్రంలో ఎంతమంది పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇప్పించారు?
అంటే మేము ఇప్పించటం కాదు, మేము పోరాటం ద్వారా డబుల్ బెడ్రూములే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు మేము భూమి ఏమంటున్నాం. ఇల్లు నువ్వు కట్టిస్తావా కట్టిస్తావా వేరు విషయం, కానీ ఏంటంటే ఏ మేరకు సాధ్యమైందని చెప్పేసి వేరు విషయం అయినా ముందు ఫస్ట్ జాగి తర్వాత నువ్వు కట్టాల్సినటువంటి ఇల్లు కట్టు. నూట ఇరవై గజాలు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కూడా వాగ్దానం చేసేది, ఎన్నికల మేనిఫెస్టోలో అది ఉంది. కాబట్టి అది మేనిఫెస్టోని మర్చిపోయి ఇప్పుడు స్థలంలోనికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలకు ఇల్లు ఇచ్చుకుంటారు తప్ప ప్రజలకు ఇచ్చేటువంటి దశలో లేదు.
జుబ్లీస్ ఉప ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం కారణం?
జూబ్లీ హిల్స్ లోపల మద్దతు చేయడం అనేది బీజేపీ యొక్క ప్రమాదం దేశంలో రోజు రోజు పెరుగుతూ ఉంది. కాబట్టి బీజేపీని ఓడించడమే ఏకైక లక్ష్యం తప్ప వేరే మార్గం లేదు. అందుకని ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ప్రజలంతగా కూడా కాంగ్రెస్ అనుకూలంగా ఉన్నారు తప్ప కాంగ్రెస్కి వ్యతిరేకత ఏం వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఒకటి, బీజేపీని ఓడించగలిగే పార్టీ అది మాత్రమే ఉంది తప్ప ఇంకోటి లేదనేటువంటి పరిస్థితి లోపల, అందుకోసమే బీజేపీని ఓడించే పార్టీకి ఓటేయాలని చెప్పేసి దానికోసం మేము నిర్ణయం తీసుకున్నాం.
రాష్ట్రంలో పేదవారికి ఇల్లులు ఇప్పించడంలో విజయం సాధించారు. ఇక్కడ కొంచెం ఇల్లులు ఇప్పించడానికి కొంచెం అధికారులు ఎందుకు స్పందిస్తలేరు?
అయితే అధికారులందరూ కూడా స్పందించారు. పోరాటంతో ఏంటంటే ఇక్కడ జిల్లా పార్టీ మొత్తంగా కూడా సమస్తం దాని మీద పోరాటం చేసిన సందర్భ సందర్భంగా ఈ మండలంలో పార్టీ మొత్తం యావత్ పోరాటం చేయటం వల్ల అనివార్యంగా అధికారులు దిగొచ్చిండ్రు. ఎమ్మెల్యే అధిక ఆర్డీఓని వీళ్ళందరినీ కూడా పోలీసులంతా ఉపయోగించింది. ఉపయోగించి ఆ పద్ధతిలో పరిష్కరించమని చెప్పేసి అంటారు. ఆర్డీఓ ఏమన్నాడు, త్వరలోనే ఒక వారం పది రోజుల్లో ఈ సమస్యలకి నెల రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పేసి అంటారు. ఆయన పరిష్కారం చేయకపోతే డైరెక్ట్గా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తాం, ముఖ్యమంత్రి దగ్గర కూడా రిప్రజెంటేషన్ చేసి దాని తర్వాత ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తాం.
గత ఆరు ఆరు నెలల కాంచెల్లి పేద ప్రజలు మిమ్మల్ని నమ్ముకొని పోరాటం చేస్తున్న ఇళ్ల కోసం ఒక పోరాటం చేస్తున్న పేద ప్రజలకు ఇల్లు రాకుంటే మీరు ఎలాంటి వారికి ప్రత్యామ్నాయం చూపిస్తారు?
ఒకటే మేము అనేది ఏంటంటే మమ్మల్ని నమ్ముకోవటం కాదు, వాళ్ళు పోరాటం చేస్తుంటే వాళ్ళకు మద్దతుగా కమ్యూనిస్ట్ పార్టీ నిలబడ్డది. కాబట్టి మమ్మల్ని నమ్ముకోవటం అని చెప్పేసి అంటే అర్థం మారిపోద్ది. ఎందుకంటే అధికార పార్టీలో ఎమ్మెల్యేలు ఓట్లు వేసినందుకు మిమ్మల్ని నమ్ముకున్నాం, ఓట్లు వేసుకున్నాం, మమ్మల్ని ఏం చేసిర్రు అని చెప్పేసి వాళ్ళు పోరాడుతూ ఉంటే వాళ్ళ పోరాటానికి మద్దతుగా ఉండి మేము ఫైట్ చేస్తున్నాం. వాళ్ళు సాధించాలని చెప్పేసి తప్ప ఇప్పుడే అది సాధించకపోతే ప్రత్యామ్నాయం అంటే అర్థం ఏంటిదంటే దాన్ని వదిలేయటం అన్నట్టు దాని అర్థం. అది వదిలిపెట్టే ప్రశ్నే లేదు,
డబుల్ బెడ్రూమ్లు సాధించే వరకు మీ ఉద్యమాన్ని కొనసాగిస్తారా?
డెఫినెట్గా కొనసాగిస్తాం. అందుకోసం దాని మీద కరపత్రం వేసేసి జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తాం.
మీరు చేస్తున్న పేదల పట్ల మీరు చేస్తున్న ఉద్యమం పట్ల కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు. వారి మీద మీరు వారికి ఎలాంటి సూచనలు చేస్తున్నారు? మీరు
ఒకటి కావాలని దుష్ప్రచారం చేసే వాళ్ళకి మనం చెప్పగలిగేది ఏం లేదు, వాళ్ళ విజ్ఞతకు వదిలేయటం తప్ప ఇంకోటి లేదు. కాబట్టి మేము నిజాయితీగా నీతిగా ప్రజల కోసం హక్కుల కోసం పోట్లాడే పార్టీ తప్ప ఈ పార్టీ కేవలం ఇతరత్ర ప్రలోభాలకో ఓట్లకో వాళ్ళందరూ పార్టీలో ఉంటారనో పార్టీలో ఉండరనో ఇట్లాంటి వాటి కోసం చేయటాన్ని. కాబట్టి నిజాయితీగా ఫైట్ చేస్తున్నాం. ఆ ఫైట్ని అంగీకరించకపోతే వాళ్ళ వాళ్ళ దురదృష్టం లేదా వాళ్ళ అమాయకత్వం అని చెప్పేసి అనుకోవడం తప్ప ఇంకోటి లేదు.
భవిష్యత్తులో మీ పార్టీ ఆధ్వర్యంలో పేద పేదల సమస్యలపైన ఎలాంటి ఉద్యమాలు చేయబోతున్నారు?
మేము ఒక ఇళ్ల స్థలాలు డబుల్ బెడ్రూమ్లే కాదు, ఈ రాష్ట్రంలో పది లక్షల ఎకరాల భూమి పంచడానికి యోగ్యంగా ఉంది. రెండోది సీలింగ్ భూములు కానీ, అసైన్డ్ భూమి అసైన్డ్ భూములు కానీ, అట్లాగే భూదాన భూములు కానీ, ఆక్రమణకు గురైనటువంటి భూదాది దేవాదాయ భూములు కానీ, ఆక్రమణకు గురైనటువంటి వక్స్ భూములు కానీ, ఇట్లా రకరకాల భూములు మొత్తంగా కూడా గెట్పోరంబోకు ఇట్లాంటి ఉన్నటువంటి పరిస్థితుల లోపల ఈరోజు ప్రధానంగా మేము మొత్తంగా కూడా అటవీ ప్రాంతంలో గిరిజనుల హక్కుల కోసం నిలబడ్డటువంటి పార్టీగా ఛాంపియన్ చేస్తుంది. మొత్తం ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే భద్రాచలం వరకు విస్తృతంగా ఈ గిరిజన ప్రజల కోసం వాళ్ళు చేసుకున్నటువంటి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, హక్కుపత్రాలు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు చేసినాం. అప్పుడు అనివార్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వం కిందికి దిగి వచ్చి పట్టాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా ఇంకో నాలుగున్నర లక్షల మంది ఐదు లక్షల మందికి పట్టాలు రాలేదు. గిరిజనేతరులకు కూడా మూడు తరాల నుంచి అక్కడే జీవిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ భూమి ఇప్పటికీ పోడు చేసుకొని బతుకుతున్నటువంటి గిరిజనేతలు కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి ఫైట్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అనేక జిల్లాల నుంచి ఇప్పటికే చాలా రిప్రజెంటేషన్ చేసినాం, ఎక్కడ భూమి ఉంది, వివరాలు ఏంటి పరిస్థితి అని చెప్పి. మరొకసారి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రిప్రజెంటేషన్ చేసి ఆ ప్రభుత్వం కనుక మీరు కదలకపోతే మేము భూమి మీదకి పోతామని చెప్పేసి పద్ధతిలో రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో భూమి, ఇళ్ల స్థలాల కోసం, అట్లాగే కూలి కోసం, అట్లాగే ఉపాధి హామీ పథకం కూడా సక్రమంగా అమలు జరగటమే. ఈ ప్రభుత్వం ఏమి దాని మీద శ్రద్ధ, కేంద్ర ప్రభుత్వం దాన్ని నీరుగార్చాలని ప్రయత్నం చేస్తుంది. మూడు వందల ఏడు రూపాయలకి కేవలం కూలీ మాత్రమే ప్రకటించేసి చేతులు దులిపేసుకుంది. బడ్జెట్లో కూడా మొత్తం కోతలు విధించినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున భూ పోరాటాలు, ఉద్యమాలు ఉధృతం చేస్తాం.
ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం పోరాడుతున్నారు కదా, మరి మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి మీకు అసెంబ్లీకి ఎందుకు పంపిస్తలేరు?
ఇప్పుడు ప్రజలు ఎందుకు పంపటం, వాళ్ళు పంపినాడే పోతాం అంతే తప్ప కేవలం వాళ్ళు పంపటం ఏదైనా ప్రజల మీద వ్యతిరేకత లేకపోతే ప్రజలను దూషించటం. ప్రజలు చాలా గొప్పలు, తెలియగలరు, విజ్ఞానవంతులు వాళ్ళు. అందుకని వాళ్ళ అవసరం, వాళ్ళు తక్షణ అవసరం ఏమనుకుంటారో అది చేస్తారు ప్రజలు. కాబట్టి మా అవసరం వచ్చిందని చెప్పేసి వాళ్ళు భావిస్తే ఖచ్చితంగా ఓట్లేస్తారు. అప్పుడు ఈ బుర్జా పార్టీలను గాలికి ఎగిరిపోతాయి తప్ప ఇంకోట్లేవు.
Thank you sir. మీ అమూల్యమైన సమయాన్ని మా AV NEWS కేటాయించి కొన్ని సమస్యలను మాతోటి పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు సార్.
Thank you మీ అందరికీ.